ఏపీలో ఎలక్షన్ సమీపిస్తున్నటువంటి తరుణంలో జంపింగ్లు ఎక్కువవుతోంది. అలాగే పార్టీ మీద విముఖత ఉన్నటువంటి నాయకులు, jagan కి ఇక పవర్ లేదు, ఖచ్చితంగా ఓడిపోతారని ఫిక్స్ అయిపోయిన వాళ్ళు మరి janasena వైపు మొగ్గు చూపుతున్నారు. జనసేనకి రోజు రోజు పెరుగుతున్నటువంటి స్టామినాతో పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేనలోకి అఫీషియల్గా జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న వాళ్ళు సైతం ycp కి బాయ్ బాయ్ చెప్పి జనసేనకి హాయ్ అంటున్నారు. ఆ లిస్ట్లో ఇప్పుడు మరో వ్యక్తి జాయిన్ అవుతున్నట్టుగా అయితే సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కరెంట్ పార్లమెంట్ మెంబర్, మచిలీపట్నం పార్లమెంటరీకి సంబంధించినటువంటి వ్యక్తి vallabhaneni balashowry గారు ఇప్పుడు నిజంగా janasena పార్టీలోకి చేరుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం పొలిటికల్ బజ్ ప్రకారం vallabhaneni balashowry janasena పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారని ఆయనకి ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. సో jagan రైట్ హ్యాండ్గా ఆయనకి మంచిగా పేరు ప్రఖ్యాతలుంది. ఆయన ఎంతో అద్భుతమైన రెవల్యూషనరీ ఒక లీడర్గా పేరు తెచ్చుకున్నారు. సో ప్రస్తుతం ఎన్నికలు దగ్గర పెడుతున్న కొద్దీ ycp బండి ఇప్పటికే ఓవర్లోడ్ అయిపోయింది. ఎలాంటి ప్రాధాన్యత లేదని, పైగా వచ్చే టికెట్లు కూడా రావని ఇప్పటికే బయటకు వచ్చి వేరే ప్రయత్నాలు చేసుకుంటున్నారు కాంటాక్టెన్స్. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల క్రాస్ ఓటింగ్ చేశారని ycp వర్గాలు కూడా అనుమానం వ్యక్తం చేస్తుంది. పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కొంతమందిని. ఇక 2019 ఎన్నికలకు ముందే సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు మరి కొంతమందిని పక్కన పెట్టారు. ఈసారి కూడా కొందరిని పక్కన పెడతారట. సో jagan కి అత్యంత సన్నిహితుడు, ఆ పార్టీ మచిలీపట్నం ఎంపీగా ఉన్న vallabhaneni balashowry కూడా పార్టీ మారుతారని తెలుస్తోంది. బాలశౌరి దివంగత వైఎస్ఆర్, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడిగా ఉండేవారు. ఢిల్లీలో కూడా jagan బాలశౌరికి ఎన్నో కీలక బాధ్యతలు అప్పగించారు. బాలశౌరి 2004లో తెనాలి నుంచి కాంగ్రెస్ ఎంపీగా విజయం సాధించారు. 2009లో కాంగ్రెస్ నుంచి నర్సరావుపేటలో ఓడిన ఆయన 2014లో ycp నుంచి గుంటూరులో పోటీ చేసి జయదేవ్ మీద ఓడిపోయారు. ఇక గత ఎన్నికలలో మచిలీపట్నం నుంచి విజయం సాధించారు. అయితే ఈసారి బాలశౌరి జనసేనలో చేరి ఆ పార్టీ నుంచి మచిలీపట్నం ఎంపికగా పోటీ చేయాలని అనుకుంటున్నారట. నిజంగా బాలశౌరి పార్టీ మారడం అనేది పెద్ద షాకే. ఇది నమ్మదగిన న్యూస్గా అయితే లేదు. అయితే ycp కి హార్డ్ కోర్గా పనిచేసే ఓ ప్రముఖ వెబ్సైట్లో ఈ వార్తలు వస్తోంది. సో కొంతకాలంగా మాజీ మంత్రి పేర్ని నానికి బాలశౌరికి మధ్య సఖ్యత లేదు. బందర్లో రాజకీయ ఆధిపత్యం కోసం ఇద్దరు గొడవలు పడుతున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు బాలశౌరి పార్టీ మారుతున్నారన్న గుసగుసలైతే ycp వర్గాల్లో గట్టిగా వినిపిస్తోంది. మరి దీనికి ycp ఏమని సమాధానం చెప్తుంది? మరి బాలశౌరి నిజంగానే జనసేనలోకి వస్తున్నారంటారా?